టీవీ ఛానల్ స్వాగతం ఈరోజు వార్త కడప నగరంలోని బుడ్డాయపల్లె ఓల్డ్ బైపాస్ రోడ్ జేసీబీ షోరూం పక్కన ఆదివారం వండర్ కిడ్స్ ఇండోర్ ప్లే జోన్ను ప్రారంభించారు మా బావగారు అయినటువంటి కిషోర్ గారు మా అన్నగారు అయినటువంటి రఘు గారు వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు ఇది ఎక్కడో కాదు మనకి కడపకి చాలా నేరెట్ చేసినటువంటి ఆదిత్య కళ్యాణ మండపం నుంచి కొంచెం ముందు రాగానే ఐరన్ మార్ట్ ఒకటి ఉంది పక్కనే జెసిబి షోరూమ్ కూడా ఉంది ఈ రెండు మధ్యలోనే మన వండర్ కిట్స్ ఉంది ఈ వండర్ కిడ్స్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే కడపలో చాలా వండర్ కిట్స్ ఉన్నప్పటికీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనకి ఎక్కడా లేనటువంటి ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి ఈ ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏమిటి అనేది మీరు ఒకసారి లోపలికి వచ్చి గమనించినట్లయితే మనకి పిల్లలు ఆడుకోవడం కోసం అని చెప్పేసి చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టున్నారు ఒకసారి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి మా బావగారిని కోరుతున్నాం బాబు ప్రతి ప్రతి అంగులం అంగుళం మనము మ్యాథ్లోనే కవర్ చేస్తాము అంటే పిల్లల గురించి మనము చాలా శ్రద్ధపట్టుకొని మనము అన్నీ మనము ప్రతి ఒక్కటి జాగ్రత్తగా తీసుకున్నాము సెక్యూరిటీ ప్రికాషన్స్ కానీ వాళ్ళక బాటిల్స్ వాటర్ బాటిల్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ యాక్చువల్గా చాక్లెట్స్ కానీ ఏదైనా కానీ అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని పెట్టామండి యాక్చువల్గా ఈ యొక్క ఫెసిలిటీస్ సో అందరినీ సామాన్యజీని మనం అందరూ ఆడుకునే విధంగా సాఫ్ట్ ప్లేను ఒక నాలుగు ఎలక్ట్రికల్ ఐటమ్స్ పెట్టామండి సో ఇది కార్ రేసింగ్ గేమ్ సో ఈ కార్ రేసింగ్ గేమ్ యాక్చువల్గా మనము కాయిల్ వేసేసి ఒక కాలింగ్ వేసేసి మనము యాక్చువల్గా దీన్ని ఆడించండి యాక్చువల్గా దీనికి కాస్ట్ మనము హండ్రెడ్ రూపీస్తో అట్లా స్టార్ట్ చేశాము కానీ ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్తో ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్తోనే ఒక స్టార్ట్ చేస్తున్నాం అంటే యాక్చువల్గా కార్ రేసింగ్ ప్లస్ ఈ ఫాలింగ్ స్టిక్స్ అనేది వాళ్ళకి ప్లస్ పిల్లవాళ్ళకి పెట్టామన్నమాట ఈ రెండోది వచ్చేసి చిన్నపిల్లలకి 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 యాక్చువల్గా వాళ్ళకి అంటే ఇది బియ్యాల రూపినట్టుగా దేవతుంది అనమాట యాక్చువల్గా సో ఇది ఆ ఇది ఉద్దేశించి హిట్ ఫ్రాగ్ అనమాట అంటే ఇది మామూలుగా ఆడపిల్లలు ఎక్కువ లైక్ చేస్తారు దీన్ని సో దీన్ని యాక్చువల్గా గా ఫ్రాక్ పైకులు వేస్తూ ఉంటాయి అవి కొడుతూ కొడతారు అనమాట యాక్చువల్గా సో తెలియదు ఒక ఏజ్ కొంచెము బలంగా ఉండే పిల్లలు కానీ ఏమి కూడా ఏమీ కాకుండా బాగా ఎక్కువ కృష్ణతో మేము ఇది పెట్టామనమాట చూపుతారు చూస్తుంటారనమాట ఇది మామూలుగా చెప్తే అక్కడ ఉన్నాయి చూడండి దానిని వెయిట్ చేసి చెప్తుంటారు పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్స్ చూసి వాళ్ళకి ఇష్టం వచ్చే విధంగా సో దీంట్లో ఇక్కడ ఎక్కి దీంట్లో ఏంటంటే పిల్లలకి ఫండ్గా ఉండేదానికి ఇలా బయట పెట్టిన ఏంటంటే రెండు గన్ షూటర్లు పెట్టామన్నమాట గన్ షూటర్లు ఏంటంటే బాల్స్ బెలూన్ బాల్స్ పెట్టి అట్టకొస్తే అట్లా వాళ్ళు పిల్లలు ఎంజాయ్గా చేస్తారు ఇది డబుల్ స్లైడర్ ఉంటది ఇద్దరు పిల్లలు ఒకటేసారి ఒకటేసారి ఉండొచ్చు కదా ఇదికికికి ఇక్కడ మినిమం ఒక 25 మంది పట్టే విధంగా ఒక చిన్న ఫ్యామిలీస్ అట్లా కిడ్స్ పార్టీస్ బేబీ మేవి షర్ పార్టీస్ బర్త్డే పార్టీస్ చేసుకునే విధంగా ఇక్కడ వచ్చే అంటే ఒక వెల్వ్యూ టెక్నాలజీలో అది అలా చేయాలంటే మా దగ్గరికి వచ్చారంటే మేము ఇవన్నీ దీనికి కావాల్సిందంటే మేమే అరేంజ్ చేస్తాము యాక్చువల్గా వెళ్ళాలని ఒక డే కూడా ఆర్డర్ చేస్తాం అన్నమాట ఇప్పుడు దాని తర్వాత కలిసి ఒక చిన్న ప్యాకేజ్ ఉంటుంది దాని గురించి డీటెయిల్స్ మీకు కావాల్సిన వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేసి మేము అంత చేస్తామండి ఇలా ప్రతి ఒక్కటి అందరికీ వినోదంగా ఉంటున్న విధంగా ప్లాన్ చేశాము అందరూ రావాలని కొట్టు అలా మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి